షాద్‌నగర్ ఘటనలో పోలీసులపై సస్పెన్షన్ వేటు పడింది. డీఐ రామరెడ్డిని సిపి అవినాష్ మహంతి సస్పెండ్ చేశారు. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్తో పాటు ఐదుగురు కానిస్టేబుళ్లు సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ అయిన వారిలో ఓ మహిళా కానిస్టేబుల్ విచారణలో మహిళను డీఐ చిత్రహింసలు పెట్టినట్లు గుర్తించారు. షాద్‌నగర్ ఘటనలో పోలీసులపై సస్పెన్షన్ వేటు పడింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా క్రైమ్ ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్
వంశీ, షాద్నగర్ లో దళిత మహిళపై పోలీసులు చేసినటువంటి దాడి ఘటనకు సంబంధించి పోలీసు ఉన్నతాధికారులపై క్రమశిక్షణ చర్యలు చేపట్టారు. ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు అన్నటువంటి డీజీపీతో పాటు సిపి సీరియస్ గా ఉన్నారు. మహిళపై దాడి చేసిన ఘటనకు సంబంధించి డిఐ రామరెడ్డిని సస్పెండ్ చేస్తూ కూడా సైబరాబాద్ సిపి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. డిఐ రామరెడ్డితో పాటు మరో కాని ఐదుగురు కానిస్టేబుల్ కూడా సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే ఈ దళిత మహిళకు సంబంధించి ఆమెపై తీవ్రంగా గాయపరిచి దొంగతనం కేసు విషయంలో ఆమెను తీసుకొచ్చి ఇష్టశక్తి సహితంగా ఆమెపై దాడి చేసిన ఘటనకు సంబంధించి ఇప్పటికే సోషల్ మీడియాలో పోలీసులపై ఏదైతే విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఆ డిఐ రామరెడ్డిని ఆ మొదట ఈ విషయం తెలగానే ఆ అతన్ని ఏదైతే సైబరాబాద్ సిపికి అటాచ్ చేయడంతో పాటు విచారణకు ఆదేశించారు. విచారణలో ఆ ఏదైతే దళిత మహిళపై ఆమెపై దాడి చేసిన ఘటనకు సంబంధించి నిజమే అని తేలడంతో డిఐ రామరెడ్డితో పాటు దీనికి సహకరించినటువంటి ఐదుగురు కానిస్టేబుల్ సంబంధించి సస్పెన్షన్ అయితే చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దు, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి, ఏదైనా కేసుకు సంబంధించి విచారణ చేస్తే లీగల్ గా ఎలాంటి ఇబ్బంది కలగకుండా సిఆర్పిసిని ఫాలో అవుతూ చేయాలని కూడా సైబరాబాద్ సిపి అవినాష్ మహాంతి కూడా సూచిస్తున్నారు. స్థానిక పోలీసులకు సంబంధించి ప్రజలతో మమేకమై ఉండాలి, కానీ ఇలా బాధింపబడ్డ వాళ్లకు సస్పెక్టెడ్ క్యాండిడేట్లను కూడా పూర్తిగా దాడి చేయడం చట్ట విరుద్ధమని కూడా దీనికి సంబంధించి ఏదైతే దళిత మహిళలకు సంబంధించి కూడా ఆ ఏదైతే జరిగిన దాడికి సంబంధించి కూడా సస్పెన్షన్ వేటు కూడా సిపి వేశారు.
right, thank you Amarender.